హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel. అందరూ బాగున్నారా? బాగుండాలి అని కోరుకుంటూ వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. ఈ వ్లాగ్స్లో నేను చూపించేది ఏమి అంటే, నేను చేసుకున్న కొన్ని పనులు, నా దిన రొటీన్ స్టైల్ ఎలా ఉంటుంది ఏమి అనేసి అయితే నేను ఈ వీడియోలో చెప్తున్నాను. ఇంకా కొన్ని టిప్స్ అయితే చెప్తాను అండి కిచెన్కి సంబంధించింది. ఇంకా పని అయితే స్టార్ట్ చేసే ముందు నేను మీకు ఒకటి చెప్పాలి అనుకుంటున్నాను. మనము బద్ధకాన్ని పెట్టుకొని పనులు చేసామంటే పనులు చేసినా కూడా చేయనట్టుగానే ఉంటుంది అండి. ఇంకా మనము బద్ధకాన్ని పక్కన పెట్టేసి పనులు చేసాము అంటే ఇంట్లో పని మొత్తం క్లియర్ అయ్యి మనము కూడా ఆరాంగా ఉండొచ్చు అండి. అంటే మనము పనులు చేయకుండా అలానే ఉన్నామంటే కేర్లెస్ చేసుకొని ఇంకా పనులు కూడా అవ్వవు కదండి. మనము ఇప్పుడు చేయకపోయినా మళ్ళాకైనా మనమే చేయాలి. అనక ఈ సమయంలో కాకపోయినా మళ్ళా సమయంలో అయినా మనమే చేసుకోవాలి. అంతకుముందే మనం చేసుకొని ఇల్లు శుభ్రంగా పెట్టుకున్నాము అంటే మనకి కొంచెం ఇంట్లో ఫ్రీగా ఉంటుంది. అలానే ఇల్లు కూడా చూసేదానికి చాలా శుభ్రంగా కూడా ఉంటుంది. ఇంకా ఆ దినం బట్టి నేనైతే పనులు ఎలా ఏమనేసి అయితే ఫస్టే ప్రిపేర్ అవుతానండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క తర వర్క్స్ అయితే ఉంటుంది కదండి. పనులు అయితే మనకి ఎంత చేసినా సాలువండి. పని అయితే నాన్ స్టాప్గా అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. అది పద్ధతి ప్రకారం మనం ఎలా చేసుకుంటాము అనేసి మన చేతుల్లో ఉంటుంది అండి. అలా చేసుకున్నామంటే మనకి ఇల్లు కూడా చాలా చక్కగా కనపడిస్తుంది. అలానే మనకి పని కూడా మొత్తం అయ్యి రిలీఫ్గా అయితే ఉండొచ్చు. అలానే మనము యా సమయంలో ఫ్రీ తీసుకోవాలి ఏమనేసి కూడా మనకి కొంచెం ఐడియా అనేది దొరుకుతుంది అండి. ఇంకా నేనైతే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ నేనైతే ఫస్ట్ 6:30 ఇంకా 11 o'clock లోపల చేసుకున్న పనులు అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను అండి. ఇంకా నేనైతే కోళ్ళకైతే రాకలేసాను, చూసారు కదండి. కోళ్ళకి మొత్తం రాకలేసిన తర్వాత అయితే ఇంటి ముందర అయితే చెత్త ఊడ్చుకుంటాను. చెత్త ఊడ్చుకొని ఇలా నీళ్ళు వేసుకొని అయితే కడుక్కుంటున్నానండి. వరండా మొత్తం కడిగేపటికే నాకు 7 o'clock అయిపోయింది. ఇంకా బయట పనులు అయితే కొన్ని ఉన్నాయండి, అవి కూడా ముగించుకొని వచ్చే లోపలే నాకు చాలా టైం అయితే తీసుకొనిందండి. ఇంకా అందుకనేసి అయితే నేను ఫాస్ట్ ఫాస్ట్లో అయితే ముగ్గేసుకుంటున్నాను. ఈ ముగ్గు ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుందండి. చిన్నోళ్ళు ఇంకా పెద్దోళ్ళ వరకు అయితే ఈ ముగ్గు అందరూ చూసే ఉంటారు, తప్పకుండా వేసి కూడా ఉంటారు అనేసి అనుకుంటున్నాను. ఇంకా ఈ ముగ్గు వేసిన తర్వాత అయితే నేను ఇంకొక చెప్పాలి అనుకుంటున్నాను. ఈ ముగ్గు విషయానికి వచ్చినట్లయితే నేను చిన్న ముగ్గులు చాలా అయితే వేసి షార్ట్ వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే వెళ్ళి తప్పకుండా చూడండి. మీకు నచ్చినట్లయితే ఎలా వచ్చింది ఏమనేసి అయితే ఒక చిన్న కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ముగ్గు మొత్తం వేసిన తర్వాత అయితే ఇంకా నేనైతే ముగ్గేసుకున్న తర్వాత కిచెన్లోకి వెళ్ళి కిచెన్లో నైట్ తిన్న పాత్రలు ఉంటాయి కదండి, అవైతే బయటికి ఇలా తెచ్చుకుంటానమాట. నేను ఎప్పుడూ నైటే కడుక్కునేదాన్ని అండి. గ్యాస్ తర్వాత పాత్రలంతా నైటే కడిగి పెట్టేసి వెనక చిన్న పనులు అయితే చేసుకుని పనుకునేదాన్ని. నిన్న అయితే నేను అవుట్ సైడ్ వెళ్ళాను, దానికైతే ఎలాంటి వర్క్ ఏమీ చేసుకునే కాలేదండి. ఇంక ఈరోజు అయితే ఆ పనులు కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా పాత్రలు అయితే నేను కడుక్కుంటున్నానండి. పాత్రలు మొత్తం కడిగిన తర్వాత అయితే నేను ఫస్ట్ ఎండకైతే వేసుకుంటాను పాత్రలు. పోపు స్మెల్ మొత్తం అలానే ఉంటుంది కదండి. మనము ఎండకి వేసుకున్నామంటే పోపు స్మెల్ ఏమీ రాకుండా, తర్వాత సాంబార్ మొత్తం చేసుకుంటాము కదండి, సాంబార్ స్మెల్ కానివ్వండి ఎలాంటి స్మెల్ ఏమీ రాకుండా అయితే మనకి పాత్రలు చాలా రోజులు అయితే ఉంటుంది ఎండకేసుకున్నామంటే. నేను ఎండకైతే కంపల్సరీ వేసుకుంటానండి పాత్రలు కడిగిన తర్వాత. ఇంకా చెప్పాలి అంటే పాత్రలు తుక్కు అంతగా పడవండి. వాటర్ ఉండిందంటే తుక్కు ఎక్కువ పడి స్టీల్ పాత్రలు పాడయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకా నేనైతే బయట పనులు మొత్తం ముగించుకొని ఇంట్లోకి వచ్చి వెజిటేబుల్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో సాంబార్కి అయితే ముందుగానే వెజిటేబుల్ అయితే కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నేనైతే ఇంట్లోకి వచ్చి గుత్తొంకాయ కర్రీ అయితే చేసుకుంటున్నాను అండి. ఇంకా మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి గుత్తొంకాయ కర్రీ, చపాతీ. తరకారీ అయితే నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవాళ నేను కొంచెం లేట్గా చేసుకుంటున్నాను. ఇంకా నేను నైటే మొత్తం వెల్లుల్లి అంతా ఉలిసి పెట్టుకో ఉంటానండి. దానికైతే నాకు అంత పని అనేది అనిపించదు ఈ ఫుడ్ విషయానికి వచ్చినట్లయితే. ఇంకా నేను ఈరోజు చేస్తున్న గుత్తొంకాయ కర్రీ వచ్చేసి మసాలా ఎలాంటివి ఏమీ లేకుండా న్యాచురల్గా అయితే ధనియాలు తర్వాత ఎండుమిరపకాయలు అయితే వేసి మసాలా పెట్టి చేస్తున్నాను. చాలా బాగుంటుంది అండి. మీకు ఈ వీడియో కావాలి అనుకుంటే నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను వంట చేసేది, అది తప్పకుండా వెళ్ళి చూడండి. ఇంకా నేనైతే ఈ వర్క్ చేసుకునే దానికైతే నాకు 1 అవర్ టైం తీసుకొనింది అండి. ఇంకా మా ఇంట్లో అయితే 3 మెంబర్సే ఉంటారండి. దానికైతే నేను కర్రీ 1 టైం చేసుకుంటాను, అదే మాకు 3 టైంకి అయితే అవుతుందండి. ఇంకా ఇప్పుడు సద్యానికైతే మా ఇంట్లో ఇద్దరే ఉన్నాము, నేను తర్వాత మా హస్బెండ్. మా అవ్వ అయితే లేదండి. ఇంకా మా అవ్వ బెంగళూరుకి అయితే వెళ్ళిందనమాట. దానికైతే మా ఇద్దరికైతే ఈ కర్రీ సరిపోతుంది. అందుకనేసి అయితే నేను కొంచెం లేట్గా చేసుకుంటున్నానండి వర్క్స్ అయితే ఈరోజు. ఇంకా వంట మొత్తం అయిన తర్వాత అయితే నేను ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇల్లు తుడిచేది కానివ్వండి, చెత్త తోసేది. ఇంకా ఫస్ట్ అయితే మ్యాట్ మొత్తం ఎండకేసుకుంటాను. ఇలా ఎండకేసుకున్నామంటే దాంట్లో ధూళంతా వెళ్ళి బాగుంటుంది. ఇంకా నేనైతే ఇంట్లో యాడ్ సామాన్లు ఆడే ఉంటుంది కదండి, అవైతే సర్దుకుంటున్నాను. ఇంకా మొత్తం సర్దుకొని తర్వాత అయితే బెడ్ దగ్గర వచ్చి బెడ్ క్లీన్ కూడా చేసుకుంటున్నాను అండి. నేను లేచిన వెంటనే ఒకసారి క్లీన్ చేసుకుంటాను, అయినా కూడా ఇంకొకసారి క్లీన్ చేసుకుంటే నాకేమో ఒకతర ఫీల్ అండి అది. ఇంకా నేను బెడ్ మొత్తం వదిలిపించుకున్న తర్వాత అయితే వెల్లుల్లి ఒకసారి చెక్ చేసుకున్నానండి ఉందా లేదా అనేసి. ఇంకా ఉల్చుకునే దానికైతే ఫస్ట్ చూసుకుంటాను అనమాట ఎంత ఉంది ఏమి అనేసి అయితే. ఇంకా నేనైతే గ్యాస్ తుడిచేదానికైతే వచ్చాను అండి.
గ్యాస్ అయితే తుడుచుకుంటున్నాను. ఇంకా నేనైతే గ్యాస్ కంపల్సరీ రోజు క్లీన్ చేసుకుంటానండి. ఈరోజు అయితే నేను కొంచెము లేట్గా చేసుకుంటున్నాను అని చెప్పాను కదండి. నిన్న అయితే అవుట్ సైడ్ వెళ్ళాను. గ్యాస్ నేను నైటే తుడిచి పాత్రలు కడిగి పెట్టుకుంటాను. ఈరోజు అలాంటివి ఏమీ కాకుండా మార్నింగ్ చేసుకుంటున్నాను అండి. ఇంకా గ్యాస్ మొత్తం తుడిచిన తర్వాత అయితే నేను ఆ సమయంలో గ్యాస్ మొత్తం తుడిచిన తర్వాత కొంచెం సమయం ఉన్నిందండి. ఆ సమయంలో అయితే కొన్ని చిన్న చిన్న పనులు అయితే చేసుకున్నాను. ఇది నార్మల్గా చిన్న బేసిక్ వర్క్స్ అనే చెప్పచ్చు. ఇంకా నేను కిటికీ దగ్గర కానివ్వండి, సోఫా దగ్గర, తర్వాత టీపాయ అక్కడ అంతా క్లీన్గా సర్దుకొని తుడుచుకుంటాను అండి. ఇది నేను డైలీ రొటీన్ పని చేసుకునేది. ఈ పని కంపల్సరీ ఎంత పని ఉన్నా, నాకు పని ఉన్నా లేకపోయినా, ఫ్రీ ఉన్నా, ఎంత సమయం ఉన్నా కూడా నేను ఈ వర్క్ అనేది కంపల్సరీ చేసుకుంటాను అండి. చిన్న చిన్న పనులు ఎందుకంటే మనము ఈ పనులు చేసుకున్నామంటే మనకి ఎప్పుడైనా ఇల్లు క్లీన్ చేయాలన్నా కూడా మనకు అంత టైం తీసుకోదు అండి. అందుకనేసి అయితే నేను అలా చేసుకుంటాను. ఇంకా తుడుచుకుంటాను అండి అన్ని దిక్కులు అయితే ఈ విధంగా చెప్పాను కదా మీకు అప్పుడే. ఇంకా అన్ని దిక్కులా తుడుచుకున్న తర్వాత అయితే నేను ఇంట్లో ఫస్ట్ చెత్త అనేది తుడుచుకుంటాను అనమాట. చెత్త మొత్తం ఊడ్చుకుంటాను అండి. ఇలాంటి పనులు మొత్తం ముందుగానే చేసుకొని చెత్త ఊడ్చుకున్నామంటే ధూళి కూడా అంతేం ఉండవండి. ఇంక చెత్త మొత్తం ఊడ్చుకున్న తర్వాత అయితే నేను ఫస్ట్ స్నానానికి అయితే వెళ్తాను. వెళ్ళొచ్చిన తర్వాత అండి నేను కంపల్సరీ ఇల్లు అనేది తుడిచేది. అంతకుముందు నేను ఎప్పుడే కానివ్వండి ఇల్లు అనేది తుడవను. అది ఎలాంటి సమయం వచ్చినా కూడా నేను స్నానం చేసుకొని ఇల్లు తుడుస్తాను అండి. నార్మల్ డేస్లో కానివ్వండి, తర్వాత పూజ చేసే సమయంలో కూడా నేను ఇల్లు తుడిచేక ముందు స్నానం చేసుకుంటాను. ఇంకా స్నానం మొత్తం చేసుకొని వచ్చిన తర్వాత అయితే నేను పూజ చేసుకున్నానండి. అది పూజ చేసే వీడియో నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో లాంగ్ అవుతుంది అనేసి అయితే నేను అప్లోడ్ చేయలేదు అండి. ఇంకా నేనైతే పూజ చేసే ముందే బట్టలు కొన్ని ఉన్నాయి, అవి కూడా ఉతికేసేసాను అండి. పూజ అయిన తర్వాత నేను బట్టలు ఏమీ ముట్టుకోను అనమాట. ఇంకా నేనైతే అంత పనులు అయిపోయింది కదండి. పనులు అయిపోయిన తర్వాత అయితే నేను టీ అయితే చేసుకుంటున్నాను. టీ మొత్తం చేసుకున్న తర్వాత అయితే నేను ఒక హాఫ్ అన్ అవర్ ఎలాంటి పని ఏమీ చేసుకోను అండి. ఇంకా దేవుడి బట్టలు పెట్టుకొని అయితే కొంచెంసేపు రిలీఫ్ అవుతానమాట. ఈ సమయంలో నేను ఎలాంటి పనులు ఏమీ చేసుకోను. ఇంకా టీ అయితే నేను తాగిన తర్వాత అయితే హాఫ్ అన్ అవర్ మొత్తం అయిన తర్వాత నేను మీకు అప్పుడే చెప్పాను కదండి కొన్ని టిప్స్ అయితే చెప్తాను అనేసి. ఆ టిప్ అయితే ఇదేనండి. నేను ఏం టిప్ అయితే మనము ఆయిల్ డబ్బా క్లీన్ చేసుకోవాలంటే మనకి చాలా కష్టమవుతుంది కదండి. మనము కష్టం కాకుండా ఏ విధంగా సులభంగా చేసుకోవాలి అనేసి అయితే ఈ వీడియోలో నేను మీకు చెప్తున్నాను.
ఇంకా హాట్ వాటర్ అయితే బాయిల్ చేసేసి ఒక బేషన్లో నీళ్ళైతే పోసుకొని, హాట్ వాటర్ నీళ్ళైతే పోసుకొని ఇలా ఆయిల్ది డబ్బా ఏమేమి ఉంటుందో అవైతే వేసుకుంటున్నాను అండి. అంటంటుగా ఉండేవైతే నేను ఇలా వీక్లీ వన్ టైం అయితే చేసుకుంటాను అనమాట. ఈ ఆయిల్ డబ్బా క్లీనింగ్ ఇలా మనము చేసుకున్నామంటే ఆయిల్ జిడ్నెస్ అంతగా ఉండదండి ఆయిల్ దాంట్లో. నేనైతే 2 వీక్స్ ఇంకా ఈ వర్క్ పెండింగ్ పెట్టాను, అందుకనేసి అయితే ఈరోజు కొంచెం ఫ్రీ ఉన్నాను అనేసి ఈ వర్క్ అయితే చేసుకుంటున్నాను అండి. ఇంకా ఇదైతే మొత్తం శుభ్రంగా కడుక్కొని ఎండకైతే పెట్టాను. ఎండకు పెట్టినామంటే మనము ఎండకు పెట్టుకున్నామంటే దాంట్లో ఉండే ఆయిల్ స్మెల్ కానివ్వండి, తర్వాత జిడ్నెస్ వాటర్ అంతా వెళ్ళి డ్రై అవుతుంది. దాని ఇంకా మనకి ఆయిల్ కూడా పోసుకున్నామంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఇంకా నేను ఈ పని అయితే కొంచెం పెండింగ్ ఉన్నిందండి, అది కూడా ఉల్చుకుంటున్నాను. ఇంకా పచ్చిమిరకాయలు మా తోటలో కాసిందండి, చాలా కారం అయితే ఉంటుంది. ఇంకా మొత్తం ఉల్చుకొని అది కూడా సైడ్లోకి పెట్టుకున్నాను. ఇంకా నేను డబ్బా కూడా ఎండిపోయిందండి, ఆయిల్ డబ్బా, ఆయిల్ కూడా పోసుకుంటున్నాను. ఆయిల్ మొత్తం పోసుకొని పక్కకు పెట్టుకున్నానండి. మనం ఇలాంటి చిన్న చిన్న బేసిక్ పనులు ముందుగానే చేసుకున్నామంటే మనకి యూస్ఫుల్ అనే చెప్పచ్చు. నేను చెప్పిన టిప్స్ అలానే నేను చేసిన వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోకి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.